Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు 37:5. ప్రియులారా, గమనించాలి, మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంటాం, కానీ అది జరగదు. దాంతో డిసప్పాయింట్ అవ్వద్దు. దేవుడు అంటున్నాడు కదా, మనము గ్రహించలేనటువంటి గొప్ప కార్యాలని ఆయన చేస్తాడంట. కాబట్టి ఇది జరగలేదు అంటే దీనికంటే గొప్పది నా యేసయ్య చేస్తాడు. ఇది రాలేదంటే దీనికంటే గొప్పది నా యేసయ్య ఇస్తాడు. యెహోవా ఉత్తమమైనదాన్ని అనుగ్రహిస్తానని దేవుని వాక్యం ఉంది. కాబట్టి ఆయన ఏది చేసినా నా మేలుకే చేస్తాడు, గొప్పగా చేస్తాడు అని మనం విశ్వసించినప్పుడు అద్భుతాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే తెచ్చుకొనమని ఈ వాగ్దానం నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్.